ఒక ప్రయాణం అనేక అనుభవాలు. లేత కిరణాలు నేలను ముద్దాడుతున్న వేళ, పచ్చని హారతినిస్తున్న కొమ్మలు, స్వాగతం పలుకుతున్న కొండలు, వీడ్కోలు చెబుతున్న లోయలు, స్నేహితుల్లా పలకరిస్తున్న నదులు, చెలిలా అలుముకుంటున్న అడవులు, కాలంతో పరిగెడుతున్న వాహనాలు, హర్షంతో పులకరిస్తున్న వాన చినుకులు. అదొక అద్భుతమైన దృశ్యావరణం. ఎడతెగని ప్రయాణంలో తెలుసుకోవాలనే జిజ్ఞాసనే మనిషిని ఒక ప్రయాణికుణ్ణి, ఒక అన్వేషకుణ్ణి చేసింది. తడియారని భావాలను చెప్పాలనే కుతూహలమే ఒక సృజనకారుణ్ణి చేసింది. జీవన గమనంలో అనేక దారుల వెంట నిర్విరామంగా జీవన గమనంలో అనేక దారుల వెంట నిర్విరామంగా నడుస్తున్నాను. నడిచిన దారులపైననే తిరిగి తిరిగి నడుస్తుంటాను. నడిచిన ప్రతిసారి చిగుర్లు పలకరిస్తాయి, పూల పరిమళాలు హత్తుకుంటాయి, ఆలోచనలకు రెక్కలనిస్తాయి. విశాలమైన ఆకాశంలో వెండి మేఘాల ఆకృతులు, విశాలమైన ఆకాశంలో వెండి మేఘాల ఆకృతులు ఉత్సాహపరుస్తుంటాయి. ఒక ఉష్ణ ప్రాంతానికి మరొక శీతల ప్రాంతానికి మధ్యన నిర్మితమైన రహదారులే వారధులై తరతరాల మానవ చరిత్రను పరిచయం చేస్తున్నాయి. ఒక ఉష్ణ ప్రాంతానికి మరొక శీతల ప్రాంతానికి మధ్యన నిర్మితమైన రహదారులే వారధులై తరతరాల మానవ చరిత్రను పరిచయం చేస్తున్నాయి. తరిగిపోని సంపదకు కరిగిపోని ఆనవాళ్లుగా నిలిచాయి. ఉట్నూర్ అడవులను దాటి, గోదావరి కృష్ణా నదులను దాటి, సెలయేరుల సవ్వడలను దాటి, ఆకుపచ్చని చెట్ల గాలులను దాటి, పల్లెలను పట్టణాలను దాటి, పసిఫిక్ టు అట్లాంటిక్ వరకు విస్తరించిన ఇంటర్ స్టేట్ 90 అందాలను చూపులతో స్పృశిస్తూ ఆ తన్మయత్వాన్ని మదిలో భద్రంగా నెమలికలలా దాచుకుంటూ సౌందర్యాత్మకమైన దృశ్యమాలను జీవనానుభూతిలో బంధిస్తూ వేగంగా దూసుకెళ్తుంటే అపరిమితమైన ఆనందానికి హద్దులు సరిహద్దులు లేవు. అపరిమితమైన ఆనందానికి హద్దులు సరిహద్దులు లేవు. ప్రకృతి రమణీయతకు పట్టుగొమ్మలు ఈ రహదారులు. విధ్వంసం ఎంత జరిగిందో, పంట భూములెన్ని కాలగర్భంలో కలిసిపోయాయో, ప్రాంతం ఏదైనా కావచ్చు, దేశం ఏదైనా కావచ్చు, ప్రజల జీవితాలు ఒకటే కదా.
ప్రకృతి రమణీయతకు పట్టుగొమ్మలు ఈ రహదారులు. విధ్వంసం ఎంత జరిగిందో, పంట భూములెన్ని కాలగర్భంలో కలిసిపోయాయో. ప్రాంతం ఏదైనా కావచ్చు, దేశం ఏదైనా కావచ్చు, ప్రజల జీవితాలు ఒకటే. వంపులా తిరుగుతున్న దారులన్నీ, వంపులా తిరుగుతున్న దారులన్నీ అనుభవాలకు సంకేతాలే. అడ్డులేని దారులన్నీ జీవనోత్సాహానికి ప్రతీకలే. విలసిల్లుతున్న అభివృద్ధికి ఈ కట్టడాలన్నీ మచ్చుతునకలే. అందుకే అనిపిస్తుంది, ఒక ప్రయాణం అనేక అనుభవాలు, ఒక జీవనం అనేక దుఃఖాలు, ఒక ప్రాంతం అనేక దృశ్యాలు, అలుపెరగని గమ్యానికి దిక్సూచులు. వంపులా తిరుగుతున్న దారులన్నీ అనుభవాలకు సంకేతాలే. అడ్డులేని దారులన్నీ జీవనోత్సాహానికి ప్రతీకలే. విలసిల్లుతున్న అభివృద్ధికి ఈ కట్టడాలన్నీ మచ్చుతునకలే. అందుకే అనిపిస్తుంది, ఒక ప్రయాణం అనేక అనుభవాలు, ఒక జీవనం అనేక దుఃఖాలు, ఒక ప్రాంతం అనేక దృశ్యాలు, అలుపెరగని గమ్యానికి దిక్సూచీలు. మీ గోపగాని రవీందర్. నమస్కారం.